Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక, జనవరి 2025. Kathamanjari నిర్వహించిన శ్రీమతి పోడూరి నాగమణిశ్రీ స్మారక సంక్రాంతి కథల పోటీ 2025లో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ మూర్తీ రావూ వసంతలక్ష్మి. కలం వసుంధర. గళం అవసరాల వెంకట్రావు. అంకిత భావంతో ప్రేమించేవారుంటారు. స్వీకరిస్తే వారు అమృత భాండమై అలరిస్తారు. తృణీకరిస్తే వారే అగ్నిపర్వతమై రగులుతారు. అమృత భాండాన్ని అగ్నిపర్వతంగా, అగ్నిపర్వతాన్ని అమృత భాండంగా మార్చే శక్తి సైన్స్కు ఉందో లేదో కానీ మలచే గతి మనసుకు తెలుసు. తెలిసినా మనిషి మనస్సు గతిని నిర్దేశించగలడా? సమాధానం తెలియాలంటే మూర్తి, రావు, వసంతలక్ష్మిల మనస్సు గతిని వారి మాటల్లోనే విందాం. మూర్తి: ఎగువ మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను. పెద్ద చదువులు చదివాను. పెద్దలు చూసిన మీనాని పెళ్లి చేసుకున్నాను. ఇంకా మెరుగైన జీవితం కోసం పెద్దలను వదిలి ఇల్లాలితో అమెరికాలో కాలిఫోర్నియా చేరాను. నేనిక్కడ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI స్పెషలిస్ట్ని. మీనా practising lawyer. మాకిద్దరు కొడుకులు. నీకోసం సంపాదించు, రేపటి కోసం ఆలోచించకుండా ఖర్చు చెయ్యి అనే పాశ్చాత్య జీవన విధానానికి ఫిదా అయింది మీనా. ఇండియాలోనే పుట్టి పెరిగిన మన సంస్కృతి, సాంప్రదాయం, జీవన విధానం పట్ల ఆమెకు తూష్ణీభావం ఉంది. ఒక అమెరికన్లా అక్కడి జీవన స్రవంతిలో భాగం అవడం ఆమె లక్ష్యం. మీనా భారతీయులతో, ముఖ్యంగా తెలుగువారితో అట్టే కలవదు. ఆంగ్లం తప్ప మరో భాష తను మాట్లాడదు. ఇంట్లో వాళ్ళని మాట్లాడనివ్వదు. పిల్లలకి మన భాష వాసన కూడా తగలనివ్వద్దు, అప్పుడే వాళ్ళిక్కడ వాళ్లతో కలిసిపోతారు అంటుంది. కానీ మన వాళ్ళని దూరం పెట్టడమే ఆమె అసలు ఉద్దేశ్యం. పెద్దవాడి పురిటికి సాయంగా మీనా తల్లి వచ్చింది. తల్లికి ఆమెకి పడలేదు. 6 నెలలని వచ్చినామే ఏదో మర్యాదకు అన్నట్టు 3 నెలలుండి ఇండియా వెళ్ళిపోయింది. అప్పుడు మా అమ్మ వచ్చింది. కన్న తల్లి దగ్గర స్వాతంత్రం కాబట్టి గొడవ పడింది. కానీ మీనా మా అమ్మనైతే తనేమీ అనేది కాదు. ఎటొచ్చి ఆమెతోనూ ఆంగ్లంలోనే మాట్లాడేది. నా వృత్తికి ధారాళంగా ఇంగ్లీష్ మాట్లాడాలి, మీతో తెలుగు మాట్లాడితే మెదడు గజిబిజి అయిపోతుంది, తడబాటు వల్ల ఇంగ్లీష్ మాటలో తెలుగు వచ్చేస్తుంది అని సంజాయిషీ ఇచ్చేది.
అమ్మ మాటో ప్రవర్తనో తనకు నచ్చకపోతే అప్పటికేమీ అనక ఆనక నాకు చెప్పేది. నేను అమ్మని సానునాయంగా మందలిస్తే అమ్మ మౌనంగా వినేది. అయితే ఇక్కడున్న 6 నెలలు ముళ్ల మీద ఉన్నట్లుంది. ఇలా వీసా గడువు ముగిసిందో లేదో అలా ఇండియాకి తిరుగు ప్రయాణం అయింది. చిన్నవాడు పుట్టినప్పుడు మీనా సాయానికి ఇండియా నుంచి ఎవ్వరినీ పిలవలేదు. పురిటి కందుల్ని డెకార్లో ఉంచాలన్న సరదా ఈసారైనా తీర్చుకుంటానంది. సాంప్రదాయమను సరదా పడో వెళ్ళాలి, కానీ నిజానికి అమెరికాలో పురుళ్ళకి వేరెవరి సాయం అక్కర్లేదు. అందువల్ల మీనాకి రెండో కాన్పు కూడా సులువుగానే అయింది. ఇక అటు ఇటు కూడా ఇండియా నుంచి మా వాళ్ళెవరూ ఇక్కడికి రానవసరం లేదనుకున్నాం. కానీ తప్పనిసరి అయింది. పెద్దవాడికి 6 ఏళ్ళు వచ్చేసరికి ఇంటిల్లిపాదికి ఆరోగ్య సమస్యలు మొదలైతే ఓ తెల్ల డాక్టర్ని సంప్రదించింది మీనా. ఆమె ఆరా తీసి చిన్నప్పటి నుంచి అలవాటైన ఆహారానికి మారి చూడమని సలహా ఇచ్చింది. చెప్పింది తెల్ల డాక్టర్ కాబట్టి మీనాకి ఆ సలహా నచ్చింది. అయితే ఆమెకి వంట రాదు. రెడీమేడ్ ఫుడ్స్తో గడిపేస్తున్నాం. పెద్దవాళ్ళం కాబట్టి అప్పుడప్పుడు ఆరోగ్యం చెడినా తట్టుకున్నాం. పిల్లలతో అలా సరిపెట్టుకోలేక ఇండియా నుంచి వాళ్ళ అమ్మని రప్పించుకుంది మీనా. 10 రోజుల్లో అందరి ఆరోగ్యాలు కుదుటపడ్డాయి. జీన్స్ ప్రభావం, నా అదృష్టము, పిల్లలు తెలుగు వంటని ఇష్టపడ్డారు. ఎటొచ్చి మీనా మన వంటలన్నిటికీ ఇంగ్లీష్ పేర్లు పెట్టి అమెరికన్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ అనేది. అత్తయ్యకి కూతురుతో పడదు. వచ్చిన నెల్లాళ్లకే వెనక్కి వెళ్ళిపోతానంది. ఆమెను ఆపలేమని గ్రహించాక వంట మనిషి కోసం ప్రయత్నిస్తే శీతల్ అనే ఓ పంజాబీ ఆమె దొరికింది. అత్తయ్య ఆమెకు శిక్షణ ఇచ్చేది. అయితే ఏ రెసిపీ చెప్పినా శీతల్ వంటకాలకి పంజాబీ ముద్ర ఉండేది. అలాగన్నామని కోపం వచ్చి పని మానేసి వెళ్ళిపోయింది శీతల్. మరో మనిషి కోసం ప్రయత్నిస్తే కోమల్ అనే బెంగాలీ ఆమె దొరికింది. కోమల్కి అత్తయ్య చెప్పేది ఎక్కేది కాదు. పూర్తిగా దగ్గరుండి చేయిస్తే బాగానే చేసేది. లేకపోతే ఆమె ఏం వండినా చేపల కూరలా ఉండేది. నీ వీసా ఇంకా 6 నెలలు ఎక్స్టెండ్ చేయిస్తా, నువ్వు ఈ మనిషిని పర్ఫెక్ట్ చేసి వెళ్ళు అంది మీనా. కానీ మీతో పాటు ఈ కోమల్కి వండి పెట్టాల్సి వస్తోంది అని విసుక్కుని 3 నెలలకే ఇండియా వెళ్ళిపోయింది అత్తయ్య. అమ్మకి ఓర్పు లేక గాని ఇంకో 3 నెలలు ఉంటే కోమలికి మన వంటలు వచ్చేసేవి. అత్తయ్యకి ఓర్పు ఎక్కువ అన్న మీనా పరోక్ష సూచనకు స్పందించి అమ్మను రప్పించాను. అయినా షరా మామూలే. పిల్లలకి అమ్మ వండితే నచ్చేది, కోమలి వంటలు నచ్చలేదు. నాన్న రిటైర్ అయ్యారుగా, ఆయన్ని రమ్మను, ఇద్దరూ ఓ ఏడాది ఇక్కడ ఉండే ఏర్పాటు చేస్తాను అన్నాను.
ఆయన ఇక్కడికి రాలేరని నీకు తెలుసు. అయినా నా అవసరం వంటకే కదా. నేను చేస్తుండగా వీడియోలు తీసుకో, తర్వాత కోమల్కి మీరే నేర్పించుకోవచ్చు. లేదా ఓపిక టైము ఉంటే నువ్వో కోడలో వాటిని అనుసరించవచ్చు. వంట ఏం బ్రహ్మ విద్య కాదు అంది అమ్మ. కనీసం 10 నెలలుండమని బ్రతిమాలనా కరగలేదు. 10 వారాల్లో వెనక్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏళ్లు గడిచాయి కానీ మా వాళ్ళు ఇటు రాలేదు, మేము అటు వెళ్ళలేదు. అప్పుడప్పుడు వీడియో చాట్లు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన టెక్నాలజీని తలుచుకుని మురిసిపోతూ ఉంటాను. ఇప్పుడు మా పెద్దవాడికి 10, చిన్నవాడికి 8. లండన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద జరుగుతున్న అంతర్జాతీయ సదస్సుకు వచ్చినప్పుడు నాకు అక్కడ అనుకోకుండా పరిచయం అయ్యాడు రావు. రావు. అమ్మా నాన్న ఎవరూ తెలీదు. ఓ పుణ్యాత్ముడు పద్ధతిగా నడిపిన శరణాలయంలో క్రమశిక్షణతో పెరిగి పెద్దవాణ్ణయ్యాను. బుద్ధిగా ఉంటూ శ్రద్ధగా చదువుతూ రాణిస్తున్న నన్ను కొందరు పుణ్యాత్ములు పై చదువులకు ప్రోత్సహించారు. చదువు అయ్యాక క్యాంపస్ సెలక్షన్లో ఓ మల్టీనేషనల్ కంపెనీ నన్ను ఎంపిక చేసింది. అక్కడే 2 ఏళ్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలో గ్రూప్ లీడర్నయ్యాను. అప్పుడు అదే విభాగంలో నాతో కలిసి పనిచేయడానికి కొత్తగా ఎంపికైన వకుళ నన్ను ఆకర్షించింది. ఆమెది నాకులా అనాథ కులం అని తెలియగానే మేమెందుకు ప్రేమికులం కాకూడదు అనిపించింది. అడిగితే ఆమె ఒప్పుకుంది. మేమిద్దరం పెళ్లితో ఒకటయ్యాం. ఆ ఒక్కరే ఎందరో అనిపించేటంత ఆత్మీయ అనురాగాలతో కుటుంబీకులం అయ్యాం. ఇద్దరు పిల్లలు కలిగాక మాకు జీవితం అర్థవంతమైంది. కొన్నాళ్లకి ఓ 3 BHK ఇల్లు కొనుక్కున్నాం. ఈఎంఐలు కట్టడానికి ఇంటా బయట కష్టపడుతున్నాం. పిల్లలకి బడికెళ్లే వయస్సు వచ్చేసరికి ఆఫీసులో బాధ్యతలు పెరిగాయి. కొత్త సదుపాయాలు వచ్చాయి. హౌస్ కీపర్ని పెట్టుకునేందుకు నెలకి 25,000 అలవెన్స్ వాటిల్లో ఒకటి. హౌస్ కీపర్ కోసం వెతుకులాటలో వసంతలక్ష్మి పరిచయం అయింది. ఒంటరిని, వయస్సు 60, కనీసం ఇంకో 10 ఏళ్ళు అవలీలగా చాకరీ చేయగలను. అందుకు నా షరతులు కొన్నున్నాయి. నాకు అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న గది ఇవ్వాలి. వంట చేస్తాను. పిల్లల బాధ్యత పూర్తిగా నాది. అయితే వాళ్లతో తెలుగులో మాత్రమే వ్యవహరిస్తాను. ఉన్నన్నాళ్ళు మీది నా ఇల్లు, మీరు నా కుటుంబం అనుకుంటాను. నేను నచ్చకపోతే ఒక్కరోజు ముందు చెప్తే చాలు. నేను వద్దనుకుంటే నా వరకు ఒక గంట చాలు. మూటా ముల్లే సర్దుకు వెళ్ళిపోతాను అందామె. సూటిగా చెప్పినా ఆమె మాట సౌమ్యం. ఆమె గొంతులో ఆత్మీయ స్పర్శ.
మా ఇద్దరికీ ఆమె నచ్చింది. అయితే పిల్లలతో తెలుగు ప్రస్తావన ఎందుకో తెలియలేదు. మన పిల్లలు మన భాష మాట్లాడకపోతే వాళ్ళు మన పిల్లల్లా అనిపించరు అన్నదామె సమాధానం. లోతైన వ్యాఖ్య అది. ఎందుకంటే మా పిల్లలది ఇంగ్లీష్ మీడియం చదువు. స్కూల్లో వాళ్ళకి తెలుగు నిషిద్ధం. వీలైనంతలో ఇంట్లో మేము వాళ్ళతో ఇంగ్లీష్ మాట్లాడాలని స్కూలు యాజమాన్యం హితవు. కానీ మేమది పాటించలేదు. బహుశా వాళ్ళు మా పిల్లలు అనిపించరేనేమో. అనాథలుగా పెరిగిన మా దంపతులకున్న ముఖ్యమైన గుర్తింపు తెలుగు వాళ్ళమని. మా పిల్లలకి తెలుగు రాకపోతే లేక లేక దొరికిన ఆ రక్త సంబంధీకులతో మా అనుబంధం ఏమిటి? వసంతలక్ష్మి వయస్సు 60 అయినా రూపానికి 40, చురుకుదనంలో 20. సేవలకొచ్చినా వారం తిరగకుండా ఆమె నాకు ఒకళ్ళకి అమ్మ అయిపోయింది. పిల్లలు ఆమెని అమ్మమ్మ అనేవారు. నెల్లాళ్లలో వాళ్ళకామె అమ్మా నాన్నల కంటే ఎక్కువైంది. శరణాలయానికి కుటుంబానికి తేడా తెలిపిన ఆమె మాకు వరం. ఇప్పుడు పాపకి 8, బాబుకి 6.5. లండన్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI మీద జరిగే కాన్ఫరెన్స్కి నన్ను వకుళని ఎంపిక చేసింది కంపెనీ. మామూలుగా అయితే పిల్లల కోసమైనా ఒకరు ఉండిపోయేవాళ్ళం. కానీ వసంతలక్ష్మి ఉందిగా, పిల్లలు మమ్మల్ని ఏమాత్రం మిస్ కారని నాకు ఒకళ్ళకి నమ్మకమే. అయితే ఇక్కడ వసంతలక్ష్మిలో మరో కోణం పరిచయం అవుతుందని నేను ఊహించలేదు. వసంతలక్ష్మి.
వసంతలక్ష్మి 16వ ఏట ఇంటర్లో 95% మార్కులు వచ్చినప్పుడు నాన్న నాకు రాఘవతో పెళ్లి చేశారు. రాఘవ స్ఫురద్రూపి, ప్రభుత్వోద్యోగి. అంతా సంబంధం కుదరడం నా అదృష్టం అన్నారు. ఆడపిల్ల చదువు మంచి వరుడు కోసమే కాబట్టి ఆ పెళ్లితో నా జీవితం సార్థకమైందని నేనే అనుకునేలా చేశారు. నాకు కొడుకు, ఇద్దరు కూతుళ్ళు. వాళ్ళ పెంపకం బాధ్యత పూర్తిగా నాదే అయినా వాళ్ళు ఆయన పిల్లలుగానే చలామణి అయ్యారు. పూజలు, నోములు, పేరంటాలు, వంటిళ్ళు వీటి చుట్టూ తిరిగింది నా జీవితం. అబ్బాయిని ఈడపిల్లాడిగా, ఆడపిల్లల్ని ఆడపిల్లలుగా భావిస్తూ పెంచి పెద్ద చేశాం. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు పెళ్ళిళ్ళే విదేశాల్లో ఉన్నారు. ఎక్కువగా వీడియో చాట్లలోనూ అప్పుడు అప్పుడు ఇంటికొచ్చి కలిసి వెడుతూ ఉంటారు. అనుబంధాల కంటే అవసరాలకి, సైట్ సీయింగ్లకి, స్వోత్కర్షలకి ప్రాధాన్యమిచ్చే వాళ్ళకి ఇప్పుడు నా అవసరం అంతగా లేదు. అందుకే వాళ్లతో నా అనుబంధము అంతంత మాత్రం. తను రిటైర్ అయిన 2 ఏళ్లకు కాబోలు. పెన్షను 1,00,000 పైన, ఇంకా ఇతర ఆదాయాలు ఉన్నాయి. నెల నెల నా ఆదాయంలో సగభాగం నీకు ఇస్తా, ఇష్టం వచ్చినట్టు వాడుకో. 60 నిండే కాబట్టి నువ్వు రిటైర్మెంట్ తీసుకో.
నాకు వంట ఒకటి చేసి పెడితే చాలు అన్నారు రాఘవ నాతో. నేను వెంటనే, ఇది వరలో మీకు ఆఫీసులో నాకు ఇంట్లోనూ ఊపిరి సలపని పని ఉండేది. రిటైర్ అయ్యాక మీకు వేరేం పని ఏం లేనప్పుడు నాకు ఉండకూడదు. అర్ధాంగిని కాబట్టి మీ ఆదాయంలో సగభాగం ఎప్పుడూ నాదే. ఇప్పుడు వంట పనిలో సగభాగం మీది అన్నాను. తన ఉదారత్వానికి ప్రశంసల వర్షం కురుస్తుందనుకున్న ఆయనకు ఇది ఊహించని సమాధానం. ముందు తేలిగ్గా తీసిపారేశారు. నేను సీరియస్ అని తెలిసాక చిరాకు పడ్డారు. నేను పట్టు వదలకపోయేసరికి అలిగారు. పట్టించుకోకపోతే అరిచారు. చిలికి చిలికి గాలివానయ్యింది. ఇక్కడైతే నేను చెప్పినట్టుండు, లేదు నీ ఇష్టం వచ్చిన చోటకి వెళ్ళొచ్చు అన్నారు రాఘవ చివరికి. ఇలాంటివి ఇదివరలోనూ జరిగాయి. కానీ ఇప్పటికీ ఆత్మాభిమానం నా సహనాన్ని ఓడించింది. పైగా రావు ఆఫరు సిద్ధంగా ఉంది. జీతానికి వంట చేయాలంటే మీ దగ్గర ఎందుకు? మీకంటే ఎక్కువ విలువిచ్చే చోట పనిచేస్తాను. మీరు నన్ను అర్ధాంగిగా గుర్తించినప్పుడే మళ్ళీ వస్తాను అన్నాను. పెట్టె సర్దుకుని రాత్రికి రాత్రి ఇల్లు వదిలాను. రాఘవతో దాంపత్యంలో ఎన్నో అనుబంధాలున్నాయి. అవన్నీ ఆర్థిక సంబంధాలే అనిపిస్తోంది ఇప్పుడు. రావు ఇంట్లో జీతానికి పనిచేస్తున్నా తృప్తినిచ్చే అనుబంధం ఏర్పడుతోంది. అలాంటి సమయంలో అనుకోకుండా నాకు నా కొడుకు మూర్తి నుంచి ఫోన్ వచ్చింది. లండన్ కాన్ఫరెన్స్లో వాడు రావుని ఒకళ్ళని కలిసేట. వాళ్ళు నా గురించి గొప్పగా చెప్తే అడిగి ఫోటో చూస్తే నేనుట. తనెవరో చెప్పకుండా వాళ్ళ నుంచి నెంబర్ తీసుకుని ఫోన్ చేశాడు. అలిగి వెళ్ళావని నాన్న చెప్పారు. ఆయన మీద కోపం వస్తే అయిన వాళ్ళం మేము ఉన్నాం కదా, మా దగ్గరికి రాకుండా వేరెవరింట్లోనో వంట కుదరడం ఏమిటి అన్నాడు వాడు. ఏమైన వాళ్ళు కలిసి మాట్లాడుకోం, గత స్మృతులు పంచుకోం, మన భాషలో పలకరించుకోం. అయినా అసలప్పుడు మీ దగ్గరికి నేను వచ్చింది వంటకే కదా అన్నాను. ఎక్కడ తగలాలో అక్కడే తగిలితే ఏమంటాడు? పోనీ అలాగే అనుకో, ఇప్పుడు ఉంటున్న చోట కూడా నువ్వు వంట మనిషివే కదా అన్నాడు వాడు. నిజానికి రావు ఒకళ్ళ నన్ను వంట మనిషిలా చూడటం లేదు. హౌస్ కీపర్ అని కూడా అన్నరు. అచ్చ తెలుగులో అమ్మ, అమ్మమ్మ ఇవే ఆ ఇంట్లో నాకు వినపడే పిలుపులు. నిజమే, అక్కడా ఇక్కడ నేను వంట మనిషినే. ఎటొచ్చి ఇక్కడ నేను చేసే పనికి జీతం ఉంది, నేనంటే జీతానికి మించిన విలువుంది అన్నాను. అదేమిటో అప్పుడు నా గొంతు నాదిలా కాక ఎందరో ఇల్లాళ్ల కోరస్లా తోచింది. <laughs>
Kathamanjari ప్రత్యేక శ్రావ్య సంచిక, జనవరి 2025. కథ మూర్తీ రావూ వసంతలక్ష్మి. కలం వసుంధర. గళం అవసరాల వెంకటరావు మరియు
పున్నమరాజు సరోజాహర్నాథ్.
మీకు Kathamanjari నుండి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.